జై శ్రీమన్నారాయణ. మరి దివ్య సాకేతంలో జరుగుతున్నటువంటి అఖండ హరినామ సంకీర్తన వద్ద ఈ నెల సంకీర్తనలో పాల్గొనడానికి వచ్చింది మార్టూరు శ్రీ రంగనాథ భజన మండలి. వీళ్ళు ఈ నెల బాధ్యతను తీసుకున్నారనమాట. ఇటువైపు ధనలక్ష్మి అనే పేరు కింద ఉన్న ఆవిడ ధనలక్ష్మి గారు. ఆవిడ వాళ్ళ మిత్ర బృందాలందరినీ కలుపుకొని 6 బృందాలుగా వచ్చి ఈ సంకీర్తనలో పాల్గొన్నారు. వీరు శ్రీ సీతారామ భజన మండలి లక్ష్మీపురం అన్నమాట. బి సత్యవతి. ఈ సత్యవతి అనే పేరు కింద ఉన్న ఆవిడే ఆ లీడరు. ఎలా అంటే ఏదైనా 5 సభ్యులతోటి చక్కగా హార్మోనియం వాయిస్తూ శృతిపరంగా పర్ఫెక్ట్గా ఉంటూ తాళాలతోటి నామం చేయగలిగి ఉండాలనే ఒక నా సూచనని మన్నించి వచ్చినటువంటి బృందాలు కోదండరామ భజన మండలి మక్కెనవారిపాలెం హరిబాబు గారు. వీరు ఈ గ్రామం నుంచి మొత్తం దాదాపు 4 భజన మండళ్ళు వచ్చాయి. వీరు నరసింహారావు గారు, వీరి నేతృత్వంలో ఈ 5 అన్నమాట. వీళ్ళు భజన మండలి మొత్తం ఒకటే, కానీ ఒక్కొక్కళ్ళుగా డివైడ్ అయ్యి వాళ్ళకి తోడు నలుగురిని కలుపుకొని ఇలా టైము కరెక్ట్గా చేసేలాగా ఎవరి టైముని వాళ్ళు ఫాలో అప్ చేసుకునేలాగా వచ్చేసారనమాట. ఇదే టీంలో సుమతి గారు, ఈ ఇటు చివర గ్రీన్ శారీ ఆవిడనమాట. ఈవిడ నేతృత్వంలో 5. ఐదో ఆవిడ ఫోటోలోకి రాలేదు, <laughs> సమయానికి లేదు. ఇవన్నీ కూడా ఇక్కడ అకామిడేషన్ ఉన్నటువంటి డోర్ ముందే తీసాము ఈ ఫొటోస్. వీరు ఇంకొక భజన మండలి చింతపల్లిపాడు నుండి శ్రీ రంగనాథ భజన మండలి కుసుమకుమారి గారి నేతృత్వంలో. ఈ చివర ఉన్నటువంటి గ్రీన్ శారీ ఆవిడ కుసుమకుమారి గారు. వీళ్ళందరూ కూడా కలిసి అక్కడ మార్టూరు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసినటువంటి ఒక భజన బృందం అన్నమాట. వీరందరూ కూడా ఫిబ్రవరి నెల సంకీర్తన బాధ్యత నిర్వహించారు.